ముందుగా నన్ను పెట్టి కొంచెం బడ్జెట్ ఎక్కువైనా పర్లేదు అని నమ్మి నాతో తీసిన నా ప్రొడ్యూసర్ ప్రసాద్ గారికి అండ్ డైరెక్టర్ యోగి గారికి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను సార్. సో నా లెవెల్ని పెంచడానికి మీరు నిజంగా మీరు లేకపోతే చాలా కష్టం సార్ ఈ స్టేజ్ని దాటడం. So thank you so much sir. And నన్ను నమ్మి తీసే ప్రతి సినిమా ప్రొడ్యూసర్ నాకు దేవుడు లెక్క. ఎందుకంటే నాకు నాతో పనిచేసే ప్రతి టెక్నీషియన్ కూడా నాకు దేవుడే. ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే వాళ్ళు లేకపోతే మేమేం చేయలేం బేసిక్లీ. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నేను ఎంతో కష్టపడి ఫిలిం నగర్లో ఆఫీ ఓపెన్ చేసిన ప్రతి ఆఫీస్కి నేను ఫోటోలు ఇచ్చాను, పిలిచిన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి నేను పర్ఫామ్ చేశాను ఆడిషన్కి. సో ఆ ఒక వాల్యూ ఏంటో నాకు బాగా తెలుసు. సో ఈరోజు ఇక్కడ మీ నుంచి మాట్లాడడం కారణం నేను చేసే డైరెక్టర్లు, నాకు నిర్మాతలుగా ఎంతో సపోర్ట్ ఇస్తున్న మా ప్రొడ్యూసర్లు. సో ఈ క్రెడిట్ అంటే నా ప్రొడ్యూసర్స్, నా డైరెక్టర్స్కి వెళ్ళిపోతుందండి. అండ్ ముఖ్యంగా సాయి కొరపాటి గారికి, నా ఫస్ట్ మూవీ ప్రొడ్యూసర్, అండ్ అవసరాల శ్రీనివాస్ గారు వెళ్ళుద్ది. సో వాళ్ళిద్దరు కొంచెం బిజీగా ఉండి వాళ్ళు రాలేకపోయారు, ఊర్లో లేరు. So I miss them. And final Jadoogadu team. So దీని గురించి చెప్పాలంటే టీమ్ వర్క్ అంటే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అండి. యోగి గారి కసి, మధు గారు కథ, అండ్ శ్రీరామ్ గారు. అసలు శ్రీరామ్ గారు మా కెమెరామ్యాన్ అండి. శ్రీరామ్ గారు ఎక్కడున్నారు? శ్రీరామ్ గారు ఆయన ఎక్కడో తప్పించుకుని తిరుగుతున్నారండి. సో మా డైరెక్టర్ గారు కసి అండ్ మా మధు గారి కథ, ఆయన విజువల్, శ్రీరామ్ గారి విజువల్ అండ్ సాగర్ గారి మ్యూజిక్ అండ్ అందమైన కో స్టార్స్. సో వీళ్ళందరూ కలిస్తేనే ఒక మంచి మూవీ అవుద్ది. సో వీళ్ళందరూ కలిసి ఒక మంచి మూవీ ట్రై చేసాం. కొంచెం mass movie, it's a mass entertainer. నేను కొట్టాను అలా అందరు పడిపోయారు నా సినిమా ఏం కాదండి. సో కామెడీ కొంచెం మాస్గా ఉంటుంది. సో ఫస్ట్ టైం నేను కొంచెం లవ్ ఇమేజ్ నుంచి మారుతున్నానండి. సో మీరు సపోర్ట్ చేస్తే డెఫినెట్గా నేను ఇక్కడి నుంచి ఇంకో ఫర్దర్ స్టెప్కి వెళ్తున్నాను. సో బ్లెస్ మీ. అండ్ ఈ టీం అందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను.